హలో హాయ్ అండి. చూడండి చామంతులు ఎలా ఉన్నాయో, పువ్వులు మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. పువ్వులు చూడండి వర్షానికి వంగిపోయినాయి. ఇది చూసారా చాలా బాగున్నాయి. అది అక్కడ ఒకటి ఉందండి, అది అదిగో దూరంగా ఉంది చూసారా. ఇదిగో చూడండి అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఎంత బాగున్నాయో. వాలిపోయినాయి కిందకి. అది దీని మీద సీరియల్ సెట్ పెట్టారండి. ఆ పక్కన ఎల్లో ఎల్లో గులాబీ, అదిగా లోపలికేమో వైలెట్ బొగడబంతి. మరి వర్షంలో అయినా వచ్చానండి పైకి. ఇదిగో గొడుగేసుకుని అసలు చూద్దాం మొక్కలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసి వెళ్ళిపోదాం అని వచ్చాను. టేబుల్ నిమ్మ పళ్ళే పళ్ళండి. చూడండి అసలు ఎన్ని పళ్ళు కాసేస్తున్నాయో ఇవి. ఎంత ఆరోగ్యమో, చాలా ఆరోగ్యం అండి టేబుల్ నిమ్మ. నేను ఇదివరకు చెప్పాను కదా కమలా టేస్ట్ ఉన్నాయని. నా గార్డెన్ చూడడానికి ఒక సిస్టర్ వచ్చారు. ఆవిడ చెప్పారు ఏంటంటే టేబుల్ నిమ్మ అంటండి ఇది. నేను ఆమెను కొన్నప్పుడు టేబుల్ నిమ్మ అని ఇచ్చాడు కానీ నేను మర్చిపోయాను పేరు. నిజంగానే నిమ్మకాయ బదులు ఇవి వాడుతున్నానండి. అసలు నిమ్మకాయ కంటే హెల్దీ అండి ఇది. ఇది చాలా బాగుంది. చూసారా యాపిల్ పేరు అదిగానండి. ఈ మొక్క అసలు ఎండిపోయింది ఇది వరకు నేను క్యాంప్ వెళ్ళి వచ్చేసరికి. దాన్ని మళ్ళీ ఇదిగో బ్రతికించి ఇదిగోనండి కాయలు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అప్పుడే కనుక అది అలా ఎండిపోకుండా ఉంటే చాలా ఎక్కువ కాయలు ఉండండి. పూత మీద ఉండగా ఆ చెట్టు అలా అయ్యింది. ఇదిగో చూసారా చినుకులు పడుతున్నాయి, అయినా నేను అలా వచ్చి తీస్తున్నాను. అక్కడక్కడ ఉన్నాయి కాయలు యాపిల్ పేరు. ఇంకా పెద్దవి అవ్వాలి అవి, పెద్దవి అయితే అప్పుడు బాగుంటాయండి. అదిగో ములంకాయలు ఒక నాలుగు కాయ ఎనిమిది కాయలు కట్ చేశానండి నేను. ఇదిగో ములంకాడ మా వారికి ఇష్టం, అలాగే మా చిన్న అబ్బాయికి ఇష్టం, వస్తాడు క్రిస్మస్కి, అందుకని కాయలు ఉంచాను. కొన్న కాయల కంటే ఇవి చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుందండి. అందుకని కాయలు ఉంచాను. తను వచ్చేసరికి చక్కగా పెరుగుతాయి, కొంచెం పెద్దవి అవుతాయి. ఇదిగో చూసారా వామాకు రోజు ఒక ఆకు నవ్వులుతాను. వామాకు, రణపాలాకు, తులసాకు మూడు మూడు ఆకులు కలిపి నవ్వులుతానండి ఉదయాన్నే. ఈ వర్షానికి అసలు మూడు రోజుల నుంచి ఉదయం పూట రాలేదు నేను, అందుకు నవ్వలేదు. ఇదిగో గొడుగేసుకుని వచ్చాను పైకి, గొడుగుతోనే తీస్తున్నాను ఇవన్నీ. కాబట్టి ఇంక ఇవాళ కూడా ఆ కాయలు తిన్నట్టే లేనట్టే.
ఇది చూసారా, వర్షంలో చెట్లు ఎంత చక్కగా సంతోషిస్తున్నాయి వర్షానికి అవి. ఎందుకంటే చక్కగా వర్షం మొక్కలకి ఎంతో మంచిది కదండి, అందుకే. ఇది యాపిల్ మొక్క అండి, ఇది కొన్న మొక్క, ఇది కుండి మార్చాలి. ఇది చూడండి, మళ్ళీ ఒకసారి ఈ చామంతుల దగ్గరికి వచ్చేసి వెళ్ళిపోదాం. అసలు ఈ మొగ్గలు చూస్తుంటే ఎంత బాగున్నాయంటే అసలు ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గే.